Hi friends, welcome back to Women Development Society అండి. ఈ శారీ ప్లెయిన్గా వచ్చిందండి, ఇలా చెక్స్తో గల్లు గల్లు వచ్చింది. ప్లెయిన్గా వచ్చింది కాబట్టి మనం కొంగుకి ఇది ఇచ్చామన్నమాట. ఎట్లయినా ఓకే, బాగుంటుంది రెడీమేడ్ కుచ్చులు. కాకపోతే కస్టమర్ ఫోన్ లిఫ్ట్ చేయలేదని చెప్పేసి ఇది ఇచ్చాము, ఎందుకంటే ప్లెయిన్గా ఉంటే బోసిగా కనిపిస్తుంది కాబట్టి. ఇది వచ్చేసి నెక్ అండి. హ్యాండ్స్కున్న కలర్ వర్క్ వచ్చింది కదా, ఈ చెంకీ కాంబినేషన్లో ఈ త్రీ గల్ల ఇచ్చాము మనం డైమండ్ షేప్లో. దీనికి వేసిన లేసే మళ్ళీ శారీకి కొంగుకి సెట్ చేసామన్నమాట. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా కావాలంటే స్టిచ్ చేయించుకుంటామంటే జడ్చర్ల చుట్టుపక్కల వాళ్ళు రండి ఫ్రెండ్స్. మా అడ్రస్ వచ్చేసి Kalwakurthy road, Himalaya restaurant opposite, Vijayalakshmi tailoring centre, Women Development Society అండి. పాత వాళ్ళకైతే అందరికీ తెలుసు. కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబర్స్ కానీ వీడియో చూస్తున్న వాళ్ళకి కానీ కావాలి అనుకుంటే మన దగ్గర వచ్చేసి కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ అన్నీ నడుస్తాయండి. టైలరింగ్ నేర్పియడం ప్లస్ స్టిచ్ చేయడం అన్నీ. క్లాత్లు కూడా మన దగ్గరే ఉంటాయి. వర్క్ కావాల్సిన క్లాతులు, లైనింగ్, డోరీస్ అన్నీ A to Z ఉంటాయండి. దయచేసి ఎవరికైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. 9959371495. ఈ డిజైన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.